గతంలో కేసీఆర్ గారు ఒంటరి పోరాటం మొదలుపెట్టినప్పుడు నిధులు నిధులు నియామకాలు అనేటువంటి నీళ్లు ఏవైతే ఒక మూడు ప్రధానమైనటువంటి స్లోగన్స్ ఉన్నాయో ఆ స్లోగన్స్కి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్తోని క్యాస్టివిజం లేకుండా, రిలీజియన్ లేకుండా, పార్టీలు లేకుండా అందరూ ఆ ఆకాంక్ష బలమైంది, అదొక రైట్ డిమాండ్ అనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
అవును, రైట్.
ఇవాళ రైట్ డిమాండ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేశారు, కొన్ని కమిట్మెంట్స్ ఇచ్చారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే ప్రభుత్వము పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండితే కూడా వాళ్ళు కూడా అన్నీ చేయలేదు. దాన్ని ఎవరైతే ఏ పార్టీ అయితే చేయలేదో గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో జరిగినటువంటి ముఖ్యమంత్రి సారథ్యంలో జరిగినటువంటి కమిట్మెంట్స్ ఫిల్ఫిల్ చేశారు. కొంతవరకు కొన్ని అచీవ్మెంట్స్ కూడా జరిగినాయి. అంటే ఒక పవర్ కట్ లేకుండా ఉండడం అను, లేకపోతే వాటర్ ఇరిగేషన్ కల్టివేషన్ అనుకోండి, రైతాంగంలో కూడా గతంలో మనకు అంటే ఒక గొప్ప పంటలు పండే రాష్ట్రం పంజాబ్ అని అనుకుంటే దాన్ని తలదన్నినట్టుగా రైతుల యొక్క స్థితిగతులు కొంతవరకు మారిన మాట వాస్తవం.